ఒక వ్యక్తి కోపముతో ఉంటే ఆ కోపము ఆ వ్యక్తికి హాని చేస్తుంది. నరుని యొక్క కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. కోపం అనేది చాలా స్వాభావికంగా అందరికీ వస్తూ ఉంటది. కోపం వలన మనము దేవుని యొక్క నీతిని మనం నెరవేర్చము అనే సత్యాన్ని తెలుసుకోవాలి. కయీను ఈర్ష్య మరియు కోపము చేత తన తమ్ముడైన హేబేలును చంపాడు. తరువాత ఆత్మీయంగా కయీను యొక్క పతనాన్ని మనము చూస్తాము. సౌలు రాజు దావీదు మీద ఈర్ష్య కోపాన్ని పెంచుకుని దావీదును చంపాలని విపరీతంగా ప్రయత్నము చేశాడు. ఆ కోపాన్ని బట్టి తన పతనాన్ని చూశాడు. అహాబు నాబోతు యొక్క ద్రాక్ష తోటను తీసుకోవాలని ఎంతో ప్రయత్నం చేశాడు. నాబోతు ఒప్పుకోపోవటం వలన ఈ ఆహాబు రాజుకి కోపము కలిగి ఆ నాబోతును ఆహాబు రాజు చంపాడు. బైబిల్ గ్రంథములో ఎవరి మీదైతే కోపం ఉన్నదో వారిని చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మన దైనందిన జీవితంలో కోపం కలిగి ఉండటం వలన దేవుని యొక్క నీతిని మనము నెరవేర్చము అనే సత్యాన్ని మనం గ్రహిస్తూ ఉన్నామా? కోపాన్ని మనం ఏ విధంగా జయించాలి అని నాలుగు విషయాలు బైబిల్ గ్రంథము మనకి తేటతెల్లము చేస్తూ ఉన్నది. ఒకటవ విషయం ఏమిటంటే, యాకోబు అంటాడు, కోపము వచ్చినప్పుడు మనము మాట్లాడటానికి నిదానించాలి. మృదువైన మాట కోపమును కలహములను చల్లారుస్తుందట. కోపంతో ఉన్నప్పుడు మాట్లాడటానికి మనము నిదానించాలి. రెండవ విషయము, మనకి కోపము ఎవరి మీదైనా ఉంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, దేనిని గూర్చి చింతింపకుడి, ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మన హృదయములకును మన తలంపులకును కావలిగా ఉండును. మరి మన జీవితంలో ఈ కోపాన్ని మనం అధిగమించాలి అంటే ప్రార్థన చేయాలి. దాని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క సమాధానము మన హృదయాలకు కావలిగా ఉంటది. మూడో విషయము, మనము పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మతో నింపాలి అని దేవుని మనము దినదినము అడుగుతూ ఉంటే ఆ పరిశుద్ధాత్మని యొక్క ఫలమైన ఆశా నిగ్రహము మనం కలిగి ఉంటాము. అందుకనే సొలొమోను అంటున్నాడు, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడు శ్రేష్ఠుడు. మరి మన జీవితంలో ఆశా నిగ్రహము అనే ఆ యొక్క ఆత్మీయ ఫలమును మనం కలిగి ఉండాలి. నాలుగవదిగా, ఎవరి మీదైతే మనకు కోపం ఉన్నదో వారిని మనము మన హృదయంలో నుంచి వారిని క్షమించే వారముగా మనం ఉండాలి. ఎవరినైతే మనం క్షమిస్తామో దేవుడు మనకి మన హృదయంలో శాంతిని సమాధానాన్ని ఇస్తాడు. తద్వారా మనము కోపాన్ని జయించే వారముగా మనము ఉండగలము.